సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలంలోని వ్యవసాయ భూమిలో పాతిన ఫెన్సింగ్ రాళ్లను ధ్వంసం చేశారని రైతు ఎల్లబోయిన భిక్షం ఆవేదన వ్యక్తం చేశారు. తన వ్యవసాయ భూమిలో పాతిన హద్దు ఫెన్సింగ్ రాళ్లను రాత్రికి రాత్రి ధ్వంసం చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని రైతు కోరారు. అన్నారం గ్రామానికి చెందిన గుండాల బుచ్చయ్య, గుండాల శివతో పాటు కుటుంబ సభ్యులు మరికొంతమంది వ్యక్తులు వ్యవసాయం సాగు చేస్తూ ఉండగా తనపై దాడులు, దౌర్జన్యం చేస్తున్నారని ఆరోపించారు.
పార్టీ నాయకుడు, అధ్యక్షుడు అంటే ఆయన దాన్ని పెట్టుకొని కూడా దాన్ని బ్లాక్మెయిల్ చేస్తుండేది. ఇది గతంలో కూడా ఇప్పటికీ 4 సార్లు నేను భూమి దున్నుతున్నప్పుడల్లా ప్రతి సంవత్సరం ఇదే గొడవలు చేయడం, ఇట్లనే నా పంట నష్టం. ఫస్ట్ 2022లో 600 ఇరగొట్టిండు. ఇరగొట్టిన తర్వాత మళ్ళీ ఏమంటే తీసుకొచ్చి మళ్ళీ పాతిన, మళ్ళీ 600 కడీలు ఫెన్సింగ్ వైరు మొత్తం. ఈ కుప్పలు, ఇగో ఇక్కడ కుప్ప, అగో అక్కడ కుప్ప, అగో ఆడ ఉన్నది, అగో అక్కడ ఉన్నది, అగో ఆ మూలకు ఉంది, అగో ఆ మూలకు ఉంది మొత్తం. ఇది నేను 2021లో అక్టోబర్లో నేను తుంగతుర్తి వీరబోయిన మంజుల దగ్గర నేను ఈ భూమి కొనుక్కోవడం జరిగింది. ఆ మంజులకు కలంచర్ల బక్కమ్మ అనేటువంటి అన్నారం వ్యక్తి ఆమెకు అమ్మడం జరిగింది. ఆమె దగ్గర నుంచి మంజుల కొనుక్కున్నది. మంజుల దగ్గర నుంచి నేను కొనుక్కోవడం జరిగింది. నేను కొనుక్కున్న దగ్గర నుంచి ఈ శివ, గుండాల శివ, తన అనుచరులు, వాళ్ళకు సంబంధించిన బంధువర్గం, కొంతమంది గుర్తు చేయలేని వ్యక్తులు ప్రతిసారి ఈ రకంగా నష్టం చేస్తూ నన్ను భయభ్రాంతులకు, రేపు 9వ తారీఖు కేసు ఉంది. ఆ కేసులో మరి ఆయనకి ఎలాంటి ఆధారాలు లేవు కాబట్టి కావాలని వాడు నన్ను భయభ్రాంతులకు గురి చేయడం కోసం కేవలం లింగిడి వెంకటేశ్వర్ల ప్రమేయంతో, ఆయన ప్రోద్బలంతో నా చిలక మీద, నా మీద ఈ దౌర్జన్యాలు, ఈ నష్టం, ఆస్తి నష్టం చేయడం జరుగుతుంది. దీన్ని మరి చట్టం నాకేంటంటే నమ్మకం, చట్టం మీద నమ్మకం ఉంది కాబట్టి నేను చట్ట ప్రకారమే పోతున్నా. వాళ్ళేమో కావాలని రెచ్చగొట్టి నా మీద మొన్న 17వ తారీఖు కూడా నా మీద గొడ్డలతోటి అటాక్ చేయడం జరిగింది. నా ఎమ్మటి వచ్చిన ఇద్దరు ముగ్గురు కూలీలు, అతను నాకు అడ్డం వచ్చి చేయి పెడితే అతనికి చేయి మీద కూడా గొడ్డలతోటి గాయం జరిగింది. అది కూడా కేసు అయింది. వాళ్ళు ఇంతవరకు దొరకకుండా ఉండి రాత్రి మళ్ళీ పరారీలో ఉండి కూడా రాత్రి వచ్చి ఈ రకంగా మొత్తం ధ్వంసం చేసి పోయినరు. ఇది నాకు ఎందుకంటే చట్టం మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను చట్ట ప్రకారమే నేను ఒక లీగల్గానే కొట్లాడుతున్నా. నాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం నాకుంది. అన్ని పేపర్స్ ఆధారాలు నా దగ్గర అన్నీ ఉన్నాయి. ఏ ఆధారం లేని వ్యక్తి బెదిరించుకుంటూ కేవలం ఒక వ్యక్తి లింగిడి వెంకటేశ్వర వీరబోయిన మంజుల గారి దగ్గర నేను సర్వే నెంబరు 80 3 80 ఊలో మొత్తం 3 ఎకరాల 8 గుంటల భూమిని నేను ఖరీదు చేసుకొని ధరణిలో రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. మరి వీరబోయిన మంజుల గారి దగ్గర కూడా సూర్యాపేట సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేయబడినటువంటి పేపర్లతో పాటుగా తుంగతుర్తిలో ధరణిలో కూడా ఆమె రికార్డు నమోదై ఉన్నందువల్ల ఆమె పేరు మీద అన్నీ లీగల్గా ఉండడం వల్ల చూసుకొనే ఆమె గతంలో అన్నారం వాస్తవ్యురాలు కలంచెర్ల బక్కమ్మ గారి దగ్గర ఆమె కొనుగోలు చేయడం జరిగింది. వాళ్ళు కొన్న సంవత్సరం ఉన్న తర్వాత నేను 2021లో ఎండింగ్లో నేను ఈ భూమి తీసుకొని ఖరీదు చేయడం జరిగింది. నా పేరు మీద కూడా పట్టా చేసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళ మీద కూడా అది కూడా కేసు అయ్యింది. మరి ఆల్రెడీ ఇప్పటికీ 4 కేసులు 5 కేసులు అయినాయి వాళ్ళకు. అయినా నన్ను ఇక్కడ భయపెట్టడానికి మళ్ళీ గతంలో ఇరగొట్టిన కడీలు 600 కాకుండా రాత్రి రేపు 9వ తారీఖు వాయిదా ఉంది కేసు. మరి ఆ కేసులో ఆయనకు ఎలాంటి మరి ఒరిజినల్ ఆధారాలు కాగితాలు లేవు. ప్రతిదీ నాకు ప్రతి పేపరు నా దగ్గర ఒరిజినల్ లీగల్ గవర్నమెంట్ పరంగా ప్రతి ఒక్కటి నా దగ్గర ఉంది. నేను దాంతోటే నేను ఈ గత 2.5 సంవత్సరాల నుంచి కూడా దీని మీద నేను ఇంజక్షన్ ఆర్డర్ కూడా గతంలో తీసుకొని దీని మీద పనిచేస్తున్నా. అప్పటి నుంచి కూడా వీళ్ళు నన్ను బెదిరింపులకు చంపుతానని బెదిరిస్తూ నానా యాక్ చేస్తుర్రు. దీని వెనకాల మొత్తము 2022 నుంచి కూడా దీనికి మూల సూత్రధారి లింగిడి వెంకటేశ్వర్లు అనేటువంటి వ్యక్తి. మరి ఆయన అది ఏదో పేపరు ఏదో ఒక పార్టీ ప్రజావాణి అనేటువంటి ఒక పార్టీని పెట్టుకొని దాన్ని అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ నన్ను కూడా గతంలో ఈ భూమిని నువ్వు ఎట్లా కొన్నావు అని నన్ను బ్లాక్మెయిల్ చేయడం జరిగింది. మరి అతను డబ్బుల కోసం కూడా అయినా నేను లీగల్గా నేను కొనుక్కున్నా, చట్ట ప్రకారం నేను కొనుక్కున్నా, నేను వాళ్ళకు నాకు సంబంధం లేదు. బుచ్చయ్యకు గుండాల బుచ్చయ్య శివ అనే వాళ్ళు వారు ఎవరో వాళ్ళకు నాకు సంబంధం లేదు. నేను కొనుక్కున్నది వీరబోయిన మంజుల దగ్గర నేను ఈ భూమిని కొనుక్కోవడం జరిగింది. ఆ పట్టా ప్రకారము వాళ్ళకు లీగల్గా ఉన్నబడిన భూమినే నేను కొనుక్కోవడం జరిగింది. దీన్ని నన్ను అప్పటి నుండి ఈ రోజు వరకు ఈ లింగిడి వెంకటేశ్వర్లు మనసులో పెట్టుకొని మరి నన్ను వేధిస్తూ నానా రకంగా ఇప్పటికీ నా పంట నష్టం చేసిరు, నా ఆస్తి నష్టం, కడీలు దరిదాపు 1200 కడీలు మొత్తం 2 సార్ల ఫెన్సింగ్ వైరు 25 బెండల ఫెన్సింగ్ వైరు మొత్తం 6 లక్షల రూపాయలు సుమారు నష్టం చేయడం జరిగింది ఆస్తిని వారు. దీనికి మొత్తం మూలకారకుడు కూడా లింగిడి వెంకటేశ్వర్లు ప్రోద్బలంతో మరి ఈ నిందితులందరూ కూడా వీళ్ళందరూ కూడా మరి నిన్న సాయంత్రం కూడా నేను చేను దగ్గరికి వచ్చి చిలక దగ్గరికి వచ్చి చూసుకొని ఈరోజు ట్రాక్టర్ తోటి విత్తనాలు వేయాలనే ఉద్దేశంతో నేను రావడం అనే ఉద్దేశంతో ఆగితే నైట్ కూడా వచ్చి సాయంత్రం వచ్చి నేను సాయంత్రం 6 గంటలకు కూడా చూసుకొని పోయినా ఒక్క కడి కూడా ఇరగలేదు. తెల్లారి నాకు పక్కన ఉన్నటువంటి రైతు ఫోన్ చేయడం జరిగింది. అన్నా ఏంది నీ కడీలు మొత్తం ఇరగొట్టిరు అని, నువ్వు నిన్న సాయంత్రం వస్తేవి కదా కడీలు ఉన్నాయి ఇరగొట్టిరు అని అంటే, వీళ్ళు తప్ప ఇంకోళ్ళు ఇరగొట్టరు అనేది ఆటోమేటిక్గా మనకు అర్థమైపోయింది. ఇక మరి వాడు కేసులు గెలవలేననే ఉద్దేశంతో నన్ను ఏ రకంగానో నన్ను నయాన్నో భయాన్నో నన్ను భయపెట్టడం కోసం.